Hello friends, welcome back to our channel. మనలో చాలామంది తరచుగా రైళ్లలో ప్రయాణిస్తూనే ఉంటాం. స్టేషన్కి వెళ్తాం, లగేజ్ సర్దుకుంటాం. కానీ తీరా అక్కడికి వెళ్ళాక మీ రైలు 2 గంటలు ఆలస్యంగా నడుస్తోంది అని అనౌన్స్మెంట్ వినిపిస్తే ఎలా ఉంటుంది? చిరాకు, కోపం అన్నీ ఒక్కసారే వస్తాయి కదా. ఆకలి వేస్తుంది, టైం వేస్ట్ అవుతుంది. కానీ మీకొక విషయం తెలుసా? మీ ట్రైన్ లేటైతే దానికి పరిహారంగా ఇండియన్ రైల్వేస్ మీకు కొన్ని ఉచిత సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. అవును, ఫ్రీ ఫుడ్ దగ్గరి నుంచి టికెట్ డబ్బులు పూర్తిగా వెనక్కిచ్చే వరకు మీకు చాలా హక్కులున్నాయి. కానీ 90% మందికి ఈ రూల్స్ తెలియక తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఈ వీడియోలో రైలు ఆలస్యమైతే మీకు దక్కే మూడు ప్రధానమైన సౌకర్యాల గురించి, వాటిని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, మీ ప్రయాణాల్లో ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మన భారతీయ రైల్వే నెట్వర్క్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్దది. కోట్లాది మంది ప్రతిరోజూ ప్రయాణిస్తుంటారు. ఇప్పుడు కొత్తగా అమృత్ భారత్, వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ కూడా వస్తున్నాయి. ప్రభుత్వం ఎన్ని హైస్పీడ్ ట్రైన్స్ తెస్తున్నా పొగమంచు, టెక్నికల్ సమస్యలు లేదా ట్రాఫిక్ కారణంగా రైళ్లు ఆలస్యం కావడమనేది సర్వసాధారణం. అయితే రైల్వే చట్టం ప్రకారం ప్రయాణికుడికి అసౌకర్యం కలిగితే రైల్వే శాఖ బాధ్యత వహించాలి. అందులో భాగంగానే IRCTC, Indian Railway Catering and Tourism Corporation కొన్ని ప్రత్యేక నిబంధనలను రూపొందించింది. TV9 తాజా కథనం ప్రకారం ఈ రూల్స్ గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటిది మరియు ముఖ్యమైనది ఉచిత భోజనం, ఫ్రీ ఫుడ్. చాలామంది రైలు లేటైతే ప్లాట్ఫామ్ మీద ఉన్న క్యాంటీన్లో డబ్బులు పెట్టి కొనుక్కుంటారు. కానీ రూలేంటంటే, మీరు ప్రయాణించాల్సిన రైలు 2 గంటలు కంటే ఎక్కువ, మోర్ దాన్ 2 అవర్స్ ఆలస్యంగా నడుస్తుంటే ఐఆర్సీటీసీ మీకు ఉచితంగా ఆహారం మరియు పానీయాలు అందించాలి. గమనించాల్సిన విషయమేంటంటే, ఈ రూల్ ప్రధానంగా రాజధాని, శతాబ్ది, దురంతో వంటి ప్రీమియం ఎక్స్ప్రెస్ రైళ్లకు వర్తిస్తుంది. సమయాన్ని బట్టి మెనూ కూడా మారుతుంది. బ్రేక్ఫాస్ట్ టైం: ఒకవేళ ఉదయం పూట రైలు లేటైతే మీకు టీ లేదా కాఫీ, బిస్కెట్లు, బ్రెడ్ స్లైసెస్, బటర్ మరియు ఫ్రూట్ డ్రింక్ ఉచితంగా ఇవ్వాలి. లంచ్, డిన్నర్ టైం: అది మధ్యాహ్నం లేదా రాత్రి సమయమైతే అన్నం, పప్పు, పచ్చడి, కూర లేదా రాజ్మా చోలే వంటి పూర్తి భోజనం రైల్వే శాఖ ఉచితంగా సమకూర్చాలి. కాబట్టి నెక్స్ట్ టైం మీరు ఈ ట్రైన్స్లో ఉన్నప్పుడు 2 గంటలు లేటైతే మొహమాటం లేకుండా ప్యాంట్రీ కార్ సిబ్బందిని లేదా మేనేజర్ని అడిగి మీ ఫుడ్ మీరు పొందండి. ఇది మీ హక్కు. సరే, రైలు మరీ ఆలస్యంగా వస్తోంది, 3-4 గంటలు లేట్. మీకు ఆ ప్రయాణం చేయడం ఇష్టం లేదు అనుకుందాం. మరి టికెట్ డబ్బులు వృధా అయినట్టేనా? కాదు. రైల్వే నిబంధనల ప్రకారం మీ రైలు 3 గంటలు కంటే ఎక్కువ ఆలస్యమైతే మీరు ఆ టికెట్ను క్యాన్సిల్ చేసుకుని పూర్తి డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు. సాధారణంగా టికెట్ క్యాన్సిల్ చేస్తే ఎంతో కొంత కట్ అవుతుంది కదా. కానీ రైలు 3 గంటలు లేటైతే ఒక్క రూపాయి కూడా కట్ చేయకూడదు. ఇది ఎలా చేయాలి?
మీరు ఐఆర్సీటీసీ వెబ్సైట్ లేదా యాప్లోకి వెళ్ళాలి. అక్కడ టీడీఆర్, టికెట్ డిపాజిట్ రెసీప్ట్ అనే ఆప్షన్ ఎంచుకోవాలి. అందులో రీజన్ దగ్గర "train late more than 3 hours" అని సెలెక్ట్ చేయాలి. గుర్తుంచుకోండి, రైలు బయలుదేరడానికి ముందే మీరు ఈ టీడీఆర్ ఫైల్ చేయాలి. ఇలా చేస్తే దాదాపు 24 నుంచి 48 గంటల్లో మీ డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్కి వచ్చేస్తాయి. కౌంటర్ టికెట్ అయితే స్టేషన్ మాస్టర్ దగ్గరకు వెళ్లి రీఫండ్ అడగవచ్చు. ఇక మూడవది వెయిటింగ్ రూమ్స్. ట్రైన్ లేట్ అని తెలిసాక ప్లాట్ఫామ్ మీద నిలబడి ఉండాల్సిన అవసరం లేదు. మీ దగ్గర కన్ఫర్మ్ అయిన టికెట్ ఉంటే మీరు స్టేషన్లో ఉండే వెయిటింగ్ రూమ్స్ని ఉచితంగా వాడుకోవచ్చు. స్లీపర్ క్లాస్ టికెట్ ఉంటే non AC waiting halls, AC coach ticket, third AC, 2 AC ఉంటే ఎయిర్ కండిషన్డ్ వెయిటింగ్ రూమ్స్లో మీరు కూర్చోవచ్చు. అక్కడ ఛార్జింగ్ పాయింట్స్, వాష్రూమ్ సౌకర్యం ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారుగా, రైలు ఆలస్యమైతే కేవలం బాధపడటమే కాదు, రైల్వే వారు కల్పించే ఈ సౌకర్యాలను కూడా మనం వాడుకోవాలి. 2 గంటలు లేటైతే ఫ్రీ ఫుడ్ ప్రీమియం రైళ్లలో, 3 గంటలు లేటైతే ఫుల్ రీఫండ్, ఉచిత వెయిటింగ్ రూమ్ సదుపాయం. ఈ రూల్స్ చాలా మందికి తెలియవు. అందుకే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, వాట్సాప్ గ్రూప్లలో తప్పకుండా షేర్ చేయండి. ఎవరికైనా ఎప్పుడైనా ఇది ఉపయోగపడవచ్చు. మీకు రైల్వే ప్రయాణంలో ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురయ్యిందా? కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.